మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. మనకు ఉండే అటువంటి చెడు ఇబ్బందులు కానీ, చెడు సంకేతాలు కానీ, మనకు ఉండే అటువంటి చెడు సమయం ముగిసింది, మనకు గుడ్ టైం స్టార్ట్ అయింది అనే విషయంలో ఒక మూడు సంకేతాలు మనకు ఏర్పడతాయి. అందులో మొట్టమొదటిది, ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల లోపే మనకు మెలకువ వస్తుంది. బాగా గమనించుకోండి. రెండవది, కలలో మంత్రోచ్చరణ కావచ్చును, అదేవిధంగా వేద మంత్రాలు వినబడడం మనకు శుభం. అదేవిధంగా ఎటువంటి కారణం లేకుండా మనస్సు హర్షంతో ఉండడం. ఇంట్లో ఒకసారి ఐదు లేదా ఆరు సార్లు మనకు చప్పట్లు కావచ్చును, అదేవిధంగా పాము పిట్టలు కనిపించడము అనేటువంటిది ఉంటుంది. ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు వచ్చి వృత్తంగా తిరగడం, ఉదయం ఇంటి ముందుకు ఆవు రావడం, అదేవిధంగా చిన్న పిల్లలు దేవుడి రూపం, అలాంటి బిడ్డలు మీరు ఆ కనిపించగానే నవ్వితే అర్థం మీ చెడు కాలం ముగిసిపోతుందని అర్థం. అంటే చిన్నపిల్లలు మనల్ని చూసి స్మైల్ ఇస్తే శుభం అని అర్థం. So all the best.